ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశం శాపములు ఆశీర్వాదకరముగా, శాపములు ఆశీర్వాదకరంగా. దేవుని వాక్యం చదువుకుందామండి. లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనం. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చినది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారు, మీరంతా ఎలా ఉన్నారండి? ఈ ఉదయకాలం లేచిన వెంటనే మీరు ప్రార్థన చేసుకున్నారా? దేవుని వాక్యం చదువుకున్నారా? ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి మీ యొక్క బంధువులకు, రక్త సంబంధులకు, స్నేహితులు పంపించి ఈ పరిచర్లో పాలు పంపులు పొందాల్సిందిగా ప్రభుపేట కోరుతున్నాను. ఇప్పటికే లైక్ చేస్తూ షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రభుపేట వందనాలు. మీకోసం ఎంతగానో మేము భారంతో ప్రార్థన చేస్తున్నాం. దేవుని బిడ్డ, దేవుని వా వాక్యంలో చూసినట్లయితే యేసు ప్రభు వారు ఏ గృహంలోకి వస్తే ఆ గృహంలో ఉన్న శాపాలన్నీ కూడా పోయి ఆశీర్వాదాలు వస్తాయి. జక్కియా అన్యాయస్తుడని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. అన్యాయంగా అతడు సొమ్మును వసూలు చేస్తున్నాడు చూస్తున్నాం. కానీ అతనికి ఒక ఆశ ఉంది, యేసు ఎవరు అని చూడగొన్నట్లుగా చూస్తున్నాం. అవును దేవుని బిడ్డారా, మరి ఆశ గల ప్రాణాన్ని ప్ర ప్రియ ప్రభు తృప్తిపరిచే దేవుడు. మరి ఆ యొక్క జక్క ఇంట్లోనికి వచ్చాడు. జక్కి ఇంట్లోకి వచ్చినప్పుడు ఇప్పుడు యేసు ప్రభుని చూసిన వెంటనే అతని జీవితం మారిపోయినట్లుగా చూస్తున్నాం. యేసయ్య ఆ గృహంలోకి ఆయన రా అడుగు పెట్టగానే ఆ గృహంలో అద్భుతం చేయనట్లుగా చూస్తున్నాం. యేసయ్యను సంతోషంతో చేర్చుకున్నాడు. ఆ మరి జక్క నిలబడి అంటున్నాడు, ఇదిగో ప్రభు, నా ఆస్తులు సగం బీదరికిస్తున్నాను, నేను ఎవరి ఎద్దరైనా అన్యాయంగా దేనిని తీసుకునేట్లయితే అతను నాలుగింతలు చెల్లింత మరలా చెల్లింతనని ప్రభుతో చెప్పినట్లుగా చూస్తున్నాం. దేని మీద అందుకే ప్రభువారు చెప్తున్నాడు, అందుకే యేసు ఇతడును అబ్రహాం కుమారుడే, నేడు ఇంటికి రక్షణ వచ్చింది. దేవుని బిడ్డ, నీ గృహంలో రక్షణ వచ్చిందా? నీవు రక్షణ పొందావా? మారు మనసు పొందావా? పట్టణం దూరంగా ఎంతో ప్రశాంతమైన ఒక చిన్న గ్రామం ఉన్నది. అక్కడ ఒక ధనవంతుడు నివసించేవాడు. ఆ ధనవంతుడు మరణించిన తర్వాత నా ఆస్తిని అంతయు అతని కుమారునికి వచ్చింది. అతని కుమారునికి కావలసినవన్నీ సమకూరు ఉన్న ఉన్నందున అతనికి ఉద్యోగం చేయవలసిన అవసరం లేదు. ఆ స్థితిలో అతను మరి త్రాగుడికి, మద్యానికి బానిసయ్యాడు. మద్యం త్రాగుట వల్ల ఒకప్పుడు యువరాజుగా ఉన్న అతను ఇప్పుడు చాలా బీదవాడుగా తయారయ్యాడు. ఒక సమ ఒక సమయంలో మద్యం కొనుటకు కూడా అతని చేతిలో డబ్బు లేదు. అతని జీవితం మీద నిరీక్షణ లేక ఎంతో దీనస్థితిలో తన జీవితాన్ని అంతం చేసుకున్నాడు. ఈనాడు ఆ భవనం అక్కడే ఉన్నది, కానీ ఎవరు అందరూ అడుగు పెట్టరు. ఎందుకనగా అది శపించబడిన స్థలముగా పరిగణింపబడినట్టుగా చూస్తున్నాం. బహుశా మీరు కూడా, నా ఇల్లు కూడా శాపంతో నిండి ఉంది, సమస్య తర్వాత సమస్య నన్ను తాగుతుంది. అయ్యో, ఈ పిల్లలను పోషించడం, ఈ కుటుంబాన్ని ఏలటం, ఈ సమస్యల నుంచి నేను ఎలా బయటపడాలి, బిడ్డల వివాహాలు ఎలా చేయాలని ఒకవేళ దేవుని బిడ్డారా మీరు కూడా అనుకుంటున్నారేమో, మదన పడుతున్నారేమో, వేదనతో ఉన్నారేమో. అయితే దేవుని బిడ్డారా, యేసు ప్రభువును ఆహ్వానించండి. యేసే మీ గృహంలోకి వచ్చినట్లయితే శాపాలన్నీ కూడా పోయి ఆశీర్వాదాలు వస్తాయి. అయితే మన ప్రియ ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు నాడు మీ ఇంటికి వచ్చి మీతో నివసించును, మీకు కావాల్సిన మేలును అనుగ్రహింపవచ్చునని గ్రహించి ఆనందించండి. శాపము అన్నింటిని మనం శాపమును అన్నిటి నుండి మనల్ని విమోచించడానికి క్రీస్తు ప్రభువారు మన కోసం శాపమై మనం ధర్మశాస్త్ర యొక్క శాపమును విమోచించినట్లుగా దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక సంతోషించండి దేవుని బిడ్డలారా. యేసు క్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి ఉన్న స్థలంలో శాపమునకు అవకాశం లేదు. సర్వోన్నతుడి దేవుని అనగా ప్రభు అయిన యేసుక్రీస్తుని మీ హృదయంలోకి ఆహ్వానించండి. ఆయన మీకు సమస్త మేలులు మేలులను అనుగ్రహించడానికి ఎదురు చూస్తున్నాడు. ఆయన మీ శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలడు. నేడే యేసయ్య దగ్గర రండి, మీ హృదయాన్ని లోనికి ప్రభువును ఆహ్వానించండి, మీ గృహాల్లోకి ప్రభువును ఆహ్వానించండి. ఆ రీతిగా మీ శాపాలన్నీ కూడా ఆశీర్వాదకరంగా మారగలవు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడి మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు. అవును తండ్రి, మీరు ఏ గృహంలోకి వస్తే ఆ గృహంలో శాపాలన్నీ కూడా మరి శపించబడేవన్నీ కూడా పోయి అవన్నీ కూడా ఆశీర్వాదకరంగా మారుతాయనేటువంటి వారి వర్తమానాన్ని ఈ ఉదయకాలం వింటానికి మీరు కృప చూపించారు. ఏ గృహంలో అయితే నా సమస్యలతో, కష్టాలతో, వేదనలతో బిడ్డల వివాహాలు కాక నెమ్మది లేక మరి బాధపడుతున్నారు, అటువంటి గృహాలని బలమైన కార్యం జరిగించుకోండి. మరి ఈ నెలలో ఎన్నో ఖర్చులు ఉంటాయి నాయన, పిల్లలు ఫీజులు కట్టే విషయంలో, ఆ నాయన మరి బుక్స్ కొనే విషయంలో, ఇంకా నాయన మరి ఎన్నో ఖర్చులు ప్రభు, వీటన్నిటి విషయంలో మీరు సహాయం చేయండి. బిడ్డల వివాహాల విషయంలో కూడా బిడ్డలు చాలామంది బిడ్డల వివాహాలు కాక మరి నాయన వారు ఎంతగానో మదనపడుతూ వేదంతో నింటుండగా నాయన ఈ నెల అద్భుతం జరిగించుకొని వారు కోరుకుని చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. స్వదేశ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పలబడుతున్న యవన బిడ్డలకి ఈ నెల అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకుంటూ కూడా బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీడాన్ని బిడ్డకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. Holy Trinity Church Ministries ద్వారా జరుచున్న పరిచర్య అంతటిపై దీవి నుంచి వారి యొక్క ప్రతి అవసరత ఈ నెలలో తీర్చండి, అద్భుతాలు చేయమని. మరి నాయన ఈ ఈ దినమంతట్లో నీ బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి వారి రాకపోకల్లో నీ సన్నిధి కాపుదల ఉంచమని, ప్రతి విధమైన కీడు నుంచి దుష్టులను తప్పించమని, సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి గణపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నీరు సహవాసం సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.